శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలార్ణవపూర్ణేందుం రామానుజగురుం భజే. శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారం. దేవాది దేవన్ వరదరాజన్ వరదరాజస్వామి గుడిలో బ్రహ్మోత్సవం. ఆ బ్రహ్మోత్సవంలో మూడవది రోజు చూస్తే గరుడ సేవై, గరుడ వాహనంలో వరం దదాతి వరదన్ వచ్చేసి మనం అందరికీ వరాలు ఇస్తారు. చూడండి, గరుడ సేవ అంటే అన్ని గుడిలో ఎక్కువగా వస్తారు. ఇక్కడ కూడా వస్తారే. ఇక్కడ చూస్తే అక్కడ చూస్తే ఎక్కడెక్కడ చూస్తే అందరూ అక్కడ భక్తాలే ఉంటారు. అంత అందంగా ఉంటున్నారు ఎంబెరుమాన్ దేవాదిరాజన్. దేవాదిరాజన్ ఈవేళ ఎప్పుడు వాహనంలో వస్తారో అక్కడ గోపురం దగ్గర వచ్చేస్తే అక్కడ కొడలు ఉంది కదా, అది మర్చిపోతారు. అక్కడ అందరూ స్క్రీన్ అలాగా పెట్టేస్తారు, మనకు దర్శనం కనపడలేదు. ఎందుకండి అని అడిగారు. అడిగితే అప్పుడే తెలుస్తుంది ఒక చరిత్ర. దొడ్డాచార్ అని ఒక భక్తుడు, ఆచార్యుడు, అక్కడ సోళసింహపురం అక్కడ నుంచి ఒక్కసారి కూడా తప్పదనమాట. గరుడ సేవ అంటే ఇక్కడ వచ్చేస్తారు, గరుడ సేవ చూసేసి ఆ దర్శనం చేసేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఎక్కువగా వాళ్ళకు అయిపోయింది, దేహ ఆరోగ్యం బాగలేదు, అక్కడే ఉండిపోయారు. గరుడ సేవ వచ్చింది, గరుడ సేవ ఆ రోజు చింతనాలో ఉన్నారు. ఆహా, ఎంబెరుమాన్ ఈవేళ గరుడ వాహనத்துకు వచ్చేస్తున్నారు, ఇప్పుడు గోపురం దగ్గర వస్తారో ఏమో, ఇలాగా చింతన చేసుకుని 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 ఉంటారు. అప్పుడు ఎంబెరుమాన్ దేవాదిరాజన్ వరదరాజన్ అక్కడ గోపురం దగ్గర వస్తున్నప్పుడు ఒక క్షణం ఇక్కడి నుంచి సోళసింహపురం వెళ్ళి వారి దొడ్డాచార్య స్వామికి దర్శనం ఇచ్చేసి, ఆ గరుడ వాహనంలో దర్శనం ఇచ్చేసి మళ్ళీ వచ్చేసారనమాట. అంత చూడండి, ఎంబెరుమాన్ ఎంత విశాలంగా ఎంత సౌలభ్యంగా మన కోసం ఏమేమో చేస్తున్నారు. ఎందుకు? మనం అందరం ఎంబెరుమాన్ దగ్గర రావాలి, వరదరాజన్ దగ్గర రావాలి, అందుకే కదా. అలాగే ఎక్కడ చూస్తే గరుడ సేవ అంటే ఎక్కువగా వస్తారు. ఎందుకంటే గరుడం అంటే ఎవరు? వేదం. వేదం ఎక్కడ తీసుకెళ్తుంది మనం? ఎంబెరుమాన్ శ్రీమన్నారాయణుడి దగ్గర. ఇక్కడ చూడండి, వేదం అంటే గరుడం, గరుడన్ అంటే ఎక్కడ చూస్తుంది? అక్కడ మన అందరిని తీసుకెళ్తుంది ఎంబెరుమాన్ శ్రీమన్నారాయణ దగ్గర, వరదరాజన్ దగ్గర తీసుకెళ్తుంది. అదే ఇక్కడ గరుడ సేవలో మనకు తెలియబెడతారు ఎంబెరుమాన్. ఇక్కడ నమ్మాళ్వార్ సన్నది ఉంటుంది. ఇక్కడ దేవాదిరాజన్ గుడిలో వస్తే అక్కడనే నమ్మాళ్వార్ సన్నది. నమ్మాళ్వార్ ఒకసారి అడిగారనమాట, వరదరాజన్ దగ్గర, ఏమి స్వామి ఇక్కడ రావట్లేదు, మనకు ఒక్కరోజు అయినా ఇక్కడ వచ్చేసి మనకు మీరు దర్శనం ఇవ్వాలి కదా అని అడిగారు. ఇక్కడ అందరికీ తెలుసు, నగరేషు కాంచీలో అది దేవాదిరాజన్ దగ్గర పేరరుళాళన్ దగ్గర ఏమైనా మీరు అడిగితే ఒక్కటి కాదు, ఏం అడుగుతారో చాలా ఇస్తారు, ఇంకా ఇంకా చాలాగా ఇంకా ఎక్కువగా ఇస్తారు. నమ్మాళ్వార్ ఎంత పెద్ద భక్తులు, అడిగితే ఏమి దేవాదిరాజన్ వరదరాజన్ ఊరికనే ఉంటారా? ఏమి ఒక్కసారి అడిగారా, నేను మూడుసారి వస్తాను, మూడు గరుడ సేవలో దర్శనం ఇస్తారు. ఇక్కడ వైకాసి మాసం బ్రహ్మోత్సవంలో, ఆడి మాసం ఒకరోజు పెరియాళ్వార్ తిరునక్షత్రంలో గరుడ సేవలో కటాక్షం ఇచ్చేస్తారు. తర్వాత గజేంద్ర మోక్షం రోజు కూడా అక్కడ నమ్మాళ్వార్ కోసం అక్కడ వెళ్ళి గరుడ వాహనంలో అక్కడ తెలియబెడతారు, చూపెడతారు. ఇంకా నమ్మాళ్వారు ఎలా ఉంటారు చూడండి. ఒక్కసారి నాదమునిಗಳು వెళ్ళేసి నాకు 1000 సాంగ్స్ ఉన్నాయి కదా, దివ్య ప్రబంధం కావాలని అడిగారు. మీరు 1000 అడిగారా, నేను 4000 ఇస్తాను, 4000 దివ్య ప్రబంధం అంటాం. అలాగే నమ్మాళ్వారు కూడా ఒకటి అడిగితే ఎక్కువగా ఇస్తారు అని చరిత్ర మనకు చెప్తుంది. తర్వాత చూస్తే గజేంద్ర మోక్షం మనం అందరికీ తెలిసిన ఒక చరిత్రం. ఇప్పుడు ఇక్కడ గజేంద్ర ఆళ్వార్ పిలుస్తున్నారు, ఓ ఆదిమూలమే కాపాడండి అని పిలిచారు. పిలిస్తే ఎంబెరుమాన్ ఎలా వచ్చారు? ఈ గరుడ వాహనంలో ఎంత వేగంగా వేగంగా వచ్చేస్తారు, వచ్చేసి అక్కడ వచ్చేసి కాపాడుతారు అని మన అందరికీ తెలుసు. ఆళ్వార్ చెప్తారు, ఎలా చెప్తారు చూడండి. అక్కడ ఆళ్వార్ ఏం చెప్తారంటే, மழுங்காத வைந்நுதிய சக்கரனல் வலத்தையாய் தொழுங்காதற் களிறளிப்பான் உள்ளூர்ந்து தோன்றினையே மழுங்காத ஞானமே படையாக மலருலகில் தொழும்வாயார் களித்தால் உன் சுடர்ச்சோதி மறையாதே. ఎందుకోసం ఎంబెరుమాన్ అక్కడ నుంచి ఇక్కడ ఇంత స్పీడ్గా వస్తారు, ఎందుకు అవతారం చేస్తారు అంటే మనకు అందరికీ తెలుసు, భగవద్గీతలో ఎంబెరుమానే చెప్పారు, యుగం యుగంలో ఎందుకోసం సాధు సంరక్షణం, దుష్టాలకు ధర్మం కాపాడాలికి, ఈ ముగ్గురు విషయాలకే అవతారం చేస్తున్నారు. ముగ్గురుగా ముగ్గురు విషయమా కాదే, అది అంతి ఒకటే కదా అని మనం అనుకోవచ్చు. ఇక్కడ మన ఆచార్య వాళ్ళు తెలియపెడతారు, వైకుంఠంలో ఎంబెరుమాన్ ఉన్నారు. అక్కడి నుంచే వాళ్ళు సంకల్పం చేస్తే చక్రతాళ్వార్ పంపిస్తే ఇది అన్నీ అయిపోతాయి. ఎందుకోసం వస్తారు? వచ్చేస్తే ఇక్కడ మన భక్తాలు వాళ్ళు ఏమ ప్రేమ ఉందో అది అనుభవించాలంటే అక్కడ వైకుంఠ లోకంలో అనుభవించగలవదు, అందుకోసమే వస్తున్నారు. గజేంద్ర ఆళ్వార్ ఏం చెప్పారు? గజేంద్రన్ తను కాపాడిన తర్వాత నేను నిన్న కాపాడడానికి నేను పిలవలేదు, మీకు పూలు పెట్టాలి, అందుకోసమే నేను పిలిచాను అని చెప్పారు.
పూలు పెట్టాలి. అక్కడ వైకుంఠం లోకంలో ఉండిపోతే పూలు పెట్టొచ్చా? గజేంద్రాళ్వాన్ ఎలా పెడతారు? ఎలా దేవుడు తీసుకుంటారు అది? అందుకోసమే ఎంబెరుమాన్ ఏం చేస్తారు? అక్కడ నుంచి ఇక్కడ వచ్చేస్తారు. వచ్చేసి మనకు కటాక్షం ఇస్తారు అని తెలియపెడుతుంది ఈ చరిత్ర. ఇక్కడ కూడా గరుడ సేవలో అలాగే ఎంబెరుమాన్ మన దగ్గర వచ్చేసి అన్ని వరాలు ఇస్తారు. గరుడ సేవ దర్శనం చెయ్యాలి, అందరికి చేపించాలి. మళ్ళీ ఇంకొకటి వాహనం మహాత్మ్యం గురించి అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.